దీపదానం పరమార్థం. ఏ మాసానికి ఉండే ప్రాధాన్యత ఆ మాసానికి ఉన్నప్పటికీ కార్తీక మాసం మాత్రం ప్రత్యేకమైనది, పవిత్రమైనది. అందుకే నమో కార్తీక సమో మాసః అన్నారు. కార్తీక మాసానికి సరితూగగల మరో మాసం లేదు. దీప ప్రజ్వలన, దీపదానం, వేకువ స్నానాలు, పూజలు, పౌర్ణమి నాటి జ్వాలాతోరణాలు, కేదారేశ్వర వ్రత కథలు, ఉసిరి, మర్రి తదితర దేవతా వృక్షాల ఆరాధనలు, వనభోజనాలు, ఇలా కార్తీక మాస వైభవం వర్ణనాతీతం. అయితే నదీ స్నానం, దీపారాధన వంటివి ఈ మాసానికే పరిమితం చేయక తర్వాత కూడా ఆచరించాలని పెద్దలు హితవు పలుకుతారు. అలా చేయడం వల్ల మానసిక ప్రశాంతత కలుగుతుంది, ఆత్మజ్ఞానం సిద్ధిస్తుంది. కార్తీక పౌర్ణమి నాడు చంద్రుని వెలుగు ఉంటుంది. చివరి రోజైన అమావాస్య నాడు కూడా చంద్రలేమి లోటు తెలియని విధంగా దీపకాంతితో జగతి ప్రకాశిస్తుంది. ఆధ్యాత్మిక చింతన వెల్లివిరుస్తుంది. మరుసటి రోజైన పాడ్యమి ఘడియల్లో దీపం వెలిగించి నమస్కరించుకుంటాం. కార్తీక మాసం నెల రోజులు చేసినట్టే ఈరోజు కూడా నదీ స్నానం ఆచరిస్తారు. పితృదేవతలకు ప్రీతికరమైన పనులను ఆచరిస్తారు. వారి పేరు చెప్పి దీపదానం చేస్తారు. ఎదుటివారికి వెలుగును పంచాలన్నది దీపాన్ని కానుకగా ఇవ్వడంలో పరమార్థం. అలాగే దానం అంటే వదులుకోవడం. దానం ద్వారా ఎదుటివారు లబ్ధి పొందుతారు. దీపదానం చేసేటప్పుడు చెప్పవలసిన శ్లోకం: సర్వజ్ఞాన ప్రదం దివ్యం సర్వసంపత్ సుఖావహం దీపదానం ప్రదాస్యామి శాంతిరస్తు సదా మమ. తద్వారా వారి ఆశీస్సులను మనం అందుకోవచ్చు. ఆయురారోగ్య ఐశ్వర్యాలు చేకూరుతాయి అనే ఆంతర్యం కూడా ఇందులో ఉంది. ఇతరులకు మేలు చేసేది తప్ప బాధ కలిగించే, సమాజానికి హితం కాని పనులు చెయ్యకూడదు అనేది సందేశం. దేహానికి, మనసుకు చెడు చేసే ఆలోచనలను, విధులను త్యజించాలని ఆధ్యాత్మిక ప్రబోధాలు తెలియజేస్తాయి. దైవారాధనలో ప్రశాంతత లభిస్తుంది. దేహాభిమానం కూడదన్న భగవద్గీత సారాంశాన్ని తెలుసుకొని ఆచరణలో పెట్టాలి. అప్పుడే దైవానికి చేరువ అవుతామని గ్రహించాలి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నా ఛానల్లో ఉన్న వీడియోలన్నీ మీకు కనిపిస్తాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.